ఈ పొద్దు 5 సంవత్సరాల పొద్దు అయింది మమ్మల్ని వాయిదాలు తిప్పి. సాంబశివరెడ్డి ఆయన అక్కడెక్కడో ఉన్నాడు. ఈ పొద్దు మేము రైతులము, మేము భూములంతా బీళ్ళు పెట్టుకొని ఈ పొద్దు జైలుకు పోతున్నాం. మా బతుకులు ఇవి. మేము ఈ వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేసి కార్యకర్తలము ఒక్కొక్కరు 50,000, 1,70,000 పోదెంకొని ఈ పొద్దు జైలుకు పోతున్నాం. మంచి పని చేశాడు సాంబశివారెడ్డి గారు, పద్మావతి గారు. బ్రహ్మాండం చేసినారు రైతులకు, ఉల్లికల్లో గ్రామ ప్రజలకు. ఈ పొద్దు ఉల్లికల్లు విలేజ్లోనే 23 మంది జైలుకు పోతున్నాం డ్యాము లెక్క కోసరము ధర్నా కూర్చొని
కాంపన్సేషన్ కోసం
అంతే. ఆయన కుటుంబాలు బాగుండే కోటి కోటి సంపాదించుకుంటారు. మేము ఈ పొద్దు పెళ్ళాలను విడిచిపెట్టి జైలు పోతున్నాం.
వాళ్ళ రాజకీయ స్వలాభానికి ఆ రోజు ధర్నా చేసినారు రోడ్లలో.
పొద్దు ఆయన సాంబశివారెడ్డి గారు ధర్నా కూర్చొని ఈ పొద్దు సాంబశివారెడ్డి గారు ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలైనా 4.5 సంవత్సరమైనా కూడా ఆయన కూడా డ్యామ్లోకి ఇప్పిలే. ఈ పొద్దు మేము బలి పశువులు అయినాం రైతులం. మీరు రారు, మీరు కూర్చుంది రారంటే పోతున్నాం. రావట్లే కాదు, ఉన్ని బాధ.
బాధలే, రైతుల బాధ కదా.
పొద్దు చెప్పుకోతే ఇంకా అబద్ధం చెప్పుకుంటావనా?
అవురా, ఇప్పుడేమో అనుభవిస్తున్నా కదా.
అనిపించేది నువ్వు కదా.